ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, కార్య వ్యవహారాలు చేసుకుంటూ ఒక్క బాబా స్మృతే ఉండాలి. నడుస్తూ తిరుగుతూ బాబాను మరియు ఇంటిని స్మృతి చేయాలి. ఇదే మీ సాహసం. నడుస్తూ తిరుగుతూ బాబాను మరియు ఇంటిని స్మృతి చేయాలి. కార్యవ్యవహారాలు చేస్తూ ఒక్క బాబా స్మృతిలో ఉండాలి. అంటే కర్మయోగిగా కావాలి. కర్మయోగిగా కావడమే మీ సాహసం అంటున్నారు బాబా. యోగం అంటేనే కర్మలో కౌశల్యాన్ని నేర్పిస్తుంది. ఎవరు యోగంలో ఉంటారో వాళ్ళు వాళ్ళ యొక్క కర్మ కళగా మారిపోతుంది. అందుకే బాబా అంటున్నారు, ఇదే మీ సాహసం. ప్రశ్న: బాబా గౌరవము మరియు అగౌరవము ఎప్పుడు జరుగుతుంది మరియు ఎలా జరుగుతుంది బాబాకు? జవాబు: ఎప్పుడైతే పిల్లలైనా మీరు బాబాను బాగా స్మృతి చేస్తారో అప్పుడు గౌరవాన్ని ఇస్తారు. స్మృతి చేసేందుకు సమయం లేదు అని ఎప్పుడైతే అంటారో అప్పుడు అగౌరవపరిచినట్లు. నిజానికి అది బాబాను అగౌరవపరచడం కాదు, మిమ్మల్ని మీరు అగౌరవపరచుకోవడమే. కావున కేవలం భాషణం చేయడంలో ప్రసిద్ధులుగా అవ్వడం కాదు, స్మృతి యాత్రలో ప్రసిద్ధులుగా కాండి. స్మృతి చార్టుని రాయండి. స్మృతి ద్వారానే ఆత్మ సత్వప్రధానంగా అవుతుంది. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఎనభై నాలుగు జన్మల చక్ర జ్ఞానం ఏదైతే అర్థం చేయించబడుతుందో అదే జ్ఞానం. దాన్ని పిల్లలైన మీరు జన్మ జన్మాంతరాలు చదివారు మరియు ధారణ చేస్తూ వచ్చారు. ఇది ఎంతో సహజమైనది. ఇది కొత్త విషయం ఏమీ కాదు. బాబా అంటున్నారు, కల్ప వెనకలా చేసినాం, ఇప్పుడు చేస్తున్నాం కాబట్టి సహజమైనది. ఇది కొత్త విషయం ఏమీ కాదు. సత్యుగం నుండి కలియుగ అంతిమం వరకు మీరు ఎన్ని పునర్జన్మలు తీసుకున్నారో బాబా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఈ జ్ఞానం సహజ రీతిగా బుద్ధిలో ఉంది. ఇది కూడా ఒక చదువు. రచన ఆది మధ్యాంతాలను అర్థం చేసుకోవాలి. వాటిని బాబా తప్ప ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. స్మృతి యాత్ర ఈ జ్ఞానం కన్నా ఉన్నతమైనది. దానిని యోగము అని అంటారు. యోగం అనే పదం ఎంతో ప్రసిద్ధమైనది. కానీ ఇది స్మృతి యాత్ర. మనుషులు యాత్రకు వెళ్ళినప్పుడు మేం పలానా తీర్థయాత్రకు వెళ్తున్నాము అని అంటారు. శ్రీనాథ ద్వారానికి, అమరనాథునికి వెళ్ళినప్పుడు అది గుర్తుంటుంది కదా. ఆత్మిక తండ్రి చాలా పెద్ద యాత్రను, తనను స్మృతి చేసే యాత్రను నేర్పిస్తున్నారు. ఆ యాత్రలకు వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంటికి తిరిగి వస్తారు.
కానీ ఇది ఎటువంటి యాత్ర అంటే దీని ద్వారా మీరు ముక్తిధామంలోకి వెళ్ళి అక్కడ నివాసం చేస్తారు. పాత్రలేకి వచ్చినా ఈ పాత ప్రపంచంలోకి ఇంకా రాకూడదు. ఈ పాత ప్రపంచం పైన మీకు వైరాగ్యం కావాలి. ఇది చీచీ రావణ రాజ్యం. కావున ముఖ్యమైన విషయం స్మృతి యాత్ర. ఏ విధంగా స్మృతి చేయాలో కూడా చాలామంది పిల్లలకు తెలీదు. ఎవరైనా స్మృతి చేస్తున్నారా లేదా అనేది కండ్లకు కనిపించే విషయమేమీ కాదు. వీళ్ళు యోగం చేస్తా అన్నారు అనేది కండ్లకేం కనపడదు అది. కానీ నెమ్మది నెమ్మది నెమ్మదిగా యోగి ఆత్మల యొక్క కర్తవ్యాలు, గుణాలు, చరిత్ర, దృష్టి, వృత్తి, కృతి, ఆలోచనలు అన్నీ పరివర్తన అనేది అయిపోతాయి. సహనశీలులుగా అయిపోతారు, శీతలంగా అయిపోతారు. ఏ వికారాల అంశ వంశాలు వాళ్ళల్లో ఉండవు. ఇవన్నీ గుర్తింపులు కనిపిస్తాయి. కానీ బయటికి కనపడే మాట వాళ్ళల్లో శరీరంలో కానీ ఇంకేమిట్లో కానీ మార్పు వస్తుందనే మాట ఇక్కడ లేదు. అందుకే బాబా అంటున్నారు, అలాగే బాబా అంటున్నారు చాలామంది పిల్లలకు తెలియదు ఎవరైనా స్మృతి చేస్తున్నారా లేదా అనేది కండ్లకు కనిపించే విషయమేమీ కాదు. స్వయంని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చేయండి అని బాబా అంటారు. ఇది చూసే వస్తువు కాదు, అలాగే ఇది చూడడం ద్వారా తెలిసేది కాదు. ఆ స్థితిలో ఎంతవరకు స్మృతియాత్రలో నిలిచి ఉంటారో అనేదే స్వయం తెలుసుకోగలరు. బాబా ఉపాయాలైతే అనేకంగా చెప్తూ ఉంటారు. స్వయంని ఆత్మగా భావిస్తూ శివబాబాని స్మృతి చెయ్యండి అని కళ్యాణకారి అయిన బాబా ప్రతిరోజు అర్థం చేయిస్తారు. మీ సేవను కూడా చేస్తూ ఉండండి. ఉదాహరణకు పిల్లలు కాపలా కాసే సేవ చేస్తూ ఉంటారు, పెహరా చేసేది అంతా తిరుగుతూ ఉంటారు అన్ని వైపులా. వారు స్మృతిలో ఉండడం చాలా సహజం. ఒక్క బాబా స్మృతి తప్ప ఇంకేమీ గుర్తుకు రాకూడదు. బాబా ఉదాహరణ ఇచ్చి తెలియచేస్తారు. ఆ స్మృతి యాత్రలోనే రావాలి, వెళ్ళాలి. క్రైస్తవుల ఫాదర్లు వెళ్తూ ఉంటారు కదా, ఎంత సైలెన్స్లో వెళ్తారు. కావున పిల్లలైన మీరు కూడా చాలా ప్రేమగా బాబాను మరియు ఇంటిని స్మృతి చేయాలి. ఈ గమ్యం చాలా భారీ అయినది. భక్తులు కూడా ఇదే పురుషార్థం చేస్తూ ఉంటారు. కానీ వారికి తాము తిరిగి వెళ్ళాలనేది తెలియదు. ఎప్పుడైతే కలియుగం పూర్తి అవుతుందో అప్పుడు వెళ్తామని వారు భావిస్తారు. వారికి కూడా అలా నేర్పించే వాళ్ళు ఎవరూ లేరు. పిల్లలైన మీకు బాబా రోజు నేర్పించడం జరుగుతుంది. కాపలా కాసేటప్పుడు ఏకాంతంలో ఎంతగా బాబాను స్మృతి చేస్తారో అంత మంచిది. స్మృతి ద్వారా పాపాలు సమాప్తమవుతాయి. జన్మ జన్మాంతరాల పాపాలు శిరస్సు పైన ఉన్నాయి.
ఎవరైతే సతోప్రధానంగా అవుతారో రామరాజ్యంలో కూడా మొదటే వారు మొదట వారే వస్తారు. కావున వారే అందరికన్నా ఎక్కువగా స్మృతియాత్రలో ఉండాలి. ఇది కల్పకల్పాంతరాల విషయం. కావున వీరికి స్మృతియాత్రలో ఉండే మంచి అవకాశం ఉంది అంటున్నారు బాబా. కాపలా కాసే వాళ్లకు ఆ డ్యూటీ డ్యూటీ చేస్తారు కదా, కాపలా కాసే డ్యూటీ వాళ్ళకు మంచి అవకాశం. ఇక్కడైతే ఎటువంటి గొడవల విషయము లేదు. వస్తూ వెళ్తూ కూర్చుంటూ ఒకేసారి రెండు కార్యాలు చేయొచ్చు. పెహరా కూడా చేయొచ్చు, బాబాను కూడా స్మృతి చేయొచ్చు. కర్మ చేస్తూ బాబాని స్మృతి చేస్తూ ఉండండి. పెహరా చేసేవారికి అందరికన్నా ఎక్కువ లాభం ఉంది. ఉదయమైనా కావచ్చు, రాత్రైనా కావచ్చు, పెహరా చేస్తూ ఉంటారు, కాపలా కాస్తూ ఉంటారు. వారికి ఎంతో లాభం ఉంది. కానీ ఇలా స్మృతి చేసే అలవాటు ఏర్పడితేనే లాభం ఉంది, అంతే కదా. వేరు వేరే కా పనులు సేవలు చేసేకి మనసు ఇవ్వాలి, శరీరం ఇవ్వాలి, అనేక శక్తి ఇవ్వాలి. కానీ కాపలా కాసే సేవకు ఏం ఏమీ ఎనర్జీ అవసరం లేదు, సమయము అవసరం లేదు, ఏమీ అవసరం లేదు కదా. అదే బాబా అంటున్నారు, వారికి ఎంతో లాభం ఉంది. కానీ ఇలా స్మృతి చేస్తే అలవాటు ఏర్పడితేనే లాభం ఉంది. బాబా ఈ సేవను చాలా మంచిది మంచిది ఇచ్చారు అని చెప్తారు. పెహరా మరియు స్మృతి యాత్ర ఈ విధంగా కూడా బాబా స్మృతిలో ఉండే అవకాశం లభిస్తుంది. స్మృతి యాత్రలో ఉండేందుకు భిన్న భిన్న ఉపాయాలు తెలియచేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఎంతగా స్మృతి స్మృతిలో ఉండగలరో అంతగా బయట వ్యాపార వ్యవహారాల్లో ఉండలేరు. కావున రీఫ్రెష్ అయ్యేందుకు మధుబనానికి వస్తారు. ఏకాంతంలోకి వెళ్ళి ఒక పర్వతం పైన కూర్చొని స్మృతియాత్రలో ఉండాలి. ఒక్కరైనా వెళ్ళండి, లేదా ఇద్దరు ముగ్గురైనా వెళ్ళండి. ఇక్కడ అవకాశం చాలా బాగుంది. బాబా స్మృతే ముఖ్యమైనది. భారతదేశ ప్రాచీన రాజయోగం ఎంతో ప్రసిద్ధమైనది కూడా. ఈ స్మృతి యాత్ర ద్వారా పాపాలు సమాప్తమవుతాయని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. తద్వారా మనం సతోప్రధానంగా అయిపోతాం. కావున ఇందులో చాలా మంచి పురుషార్థం చేయాలి. ఎవరైతే పని చేసుకుంటూ కూడా బాబాను స్మృతి చేసి చూపిస్తారో వారిదే పరాక్రమము. కర్మనైతే చేయాల్సిందే. ఎందుకంటే మీరు ప్రవృత్తి మార్గానికి చెందినవారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ వ్యాపార వ్యవహారాలు చేసుకుంటూ బుద్ధిలో బాబా స్మృతి ఉండాలి. ఇందులో మీకెంతో సంపాదన ఉంది. ఇప్పుడు చాలామంది పిల్లల బుద్ధిలేకి రాదు. చార్టు రాయండి అని బాబా రోజూ చెప్తారు. కొందరు ఏదో కొద్దిగా రాస్తారు. బాబా ఉపాయాలైతే ఎన్నో చెప్తారు. బాబా వద్దకు వెళ్ళాలని పిల్లలు కోరుకుంటారు కూడా. ఇక్కడ ఎంతో సంపాదన చేసుకోవచ్చు మధుబనంలో.
ఏకాంతం ఎంతో బాగుంటుంది. నన్ను స్మృతి చేసినట్లయితే పాపాలు సమాప్తమైపోతాయి. ఎందుకంటే జన్మ జన్మాంతరాల పాపాలు శిరస్సు పైన ఉన్నాయని బాబా సమ్ముఖంగా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. వికారాల కొరకు ఎన్నో గొడవలు జరుగుతూ ఉంటాయి, విఘ్నాలు కలుగుతాయి. బాబా మమ్మల్ని పవిత్రంగా ఉండనీయడం లేదు వీళ్ళు అని అంటారు. పిల్లలు, మీరు స్మృతియాత్రలో ఉంటూ జన్మ జన్మాంతరాల పాపాలేవైతే మీ శిరస్సు పైన ఉన్నాయో ఆ భారాన్ని తొలగించుకోండి. ఇంట్లో కూర్చొని ఉంటూ కూడా శివబాబాని స్మృతి చేస్తూ ఉండండి. స్మృతి అయితే ఎక్కడ కూర్చున్నా చేసుకోవచ్చు, ఎక్కడ కూర్చొనైనా ఈ అభ్యాసం చేయాలి అంతే. ఎవరొచ్చినా వారికి కూడా ఈ సందేశాన్ని ఇవ్వాలి. స్వయంని ఆత్మగా భావిస్తూ బాబాను స్మృతి చేయండి అని. దీనినే యోగ బలము అంటారు. బలమనగా శక్తి. బాబాను సర్వశక్తివంతుడు అని అంటారు. మరి ఆ శక్తి ఆ తండ్రి నుండి ఎలా లభిస్తుంది? పిల్లలారా, నన్ను స్మృతి చెయ్యండి అని బాబా స్వయం చెప్తున్నారు. మీరు కిందికి దిగుతూ దిగుతూ తమోప్రధానంగా అయిపోయారు. కావున ఆ శక్తి పూర్తిగా సమాప్తమైపోయింది. పైసాకు పనికిరానంత శక్తి కూడా లేదు. బాగా అర్థం చేయించేవారు మీలో కూడా కొందరున్నారు. వారు బాబాను స్మృతి చేస్తారు. నా చార్ట్ ఎలా ఉంటుంది అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. బాబా అయితే స్మృతియాత్ర ముఖ్యమైనదని పిల్లలందరికీ చెప్తున్నారు. స్మృతి ద్వారానే మీ పాపాలు సమాప్తమవుతాయి. ఎవరైనా మిమ్మల్ని అప్రమత్తం చేసినా చెయ్యకపోయినా మీరు బాబాని స్మృతి చేయొచ్చు. బాబాని స్మృతి చెయ్యండి అని ఎవరైనా మనకు స్మృతి కలిగిస్తేనే చెయ్యాలా అనేది లేదు కదా. ఎవరు చేసినా చెయ్యకపోయినా నా అంతకు నాకు తపన అనేది ఉండాలి. స్మృతిలో ఉండొచ్చు. బాబా అంటున్నారు స్మృతి చేయొచ్చు కదా. విదేశాలలో ఒంటరిగా ఉన్న స్మృతిలో ఉండొచ్చు. ఉదాహరణకు ఎవరైనా వివాహం చేసుకుంటే భార్య ఇంకొక చోట ఉంటే నీ ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, తండ్రిని స్మృతి చేసినట్లయితే జన్మ జన్మాంతరాల పాపాలు భస్మమైపోతాయి, వినాశం మీ ముందు నిల్చొని ఉంది అని వారికి కూడా ఉత్తరం రాయొచ్చు. బాబా ఎట్లా చూడండి ఎన్నెన్ని ఉపాయాలు చెప్తున్నారు. బాబా ఉపాయాలైతే చాలా బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. వాటిని చేస్తారా చెయ్యరా అనేది మీ ఇష్టం. బాబా సలహా అయితే చాలా మంచిది ఇస్తారు. మిత్ర సంబంధీకులు మొదలైన వారు ఎవరైతే కలుస్తారో వాళ్ళందరికీ సందేశాన్ని ఇవ్వడం మీ పని. వారు స్నేహితులైనా లేదా ఇంకెవరైనా సరే సేవ అభిరుచి ఉండాలి. బాబా సందేశం ఇచ్చే అభిరుచి ఉండాలి. మీ వద్ద చిత్రాలైతే ఉన్నాయి, బ్యాడ్జ్ కూడా ఉంది. ఇది చాలా మంచి వస్తువు. ఈ బ్యాడ్జ్ ఎవరినైనా లక్ష్మీనారాయణలుగా చేయగలదు. త్రిమూర్తి చిత్రం పైన బాగా అర్థం చేయించాలి. ఈ చిత్రం పైన శివుడున్నాడు, త్రిమూర్తి పైన. వారైతే త్రిమూర్తులను తయారు చేస్తారు, కానీ పైన శివుణ్ణి చూపించరు. శివుని గురించి తెలియని కారణంగా భారతదేశం యొక్క నావ మునిగిపోయింది. ఇప్పుడు శివబాబా ద్వారానే భారతదేశ నావ అవతలి తీరానికి చేరుకుంటుంది. మన సత్యుగానికి పతిత పావన వచ్చి పతితులైన మమ్మల్ని పావనంగా తయారు చేయండి తండ్రి అని పిలుస్తూ వచ్చారు. అయినా మళ్ళీ ఇంకొక వైపు సర్వవ్యాపి అంటారు. ఇది ఎంత విలువలేని పొరపాటు, పెద్ద పొరపాటు. మీరు ఇలా ఇలా భాషణం చేయాలని బాబా కూర్చొని అర్థం చేయిస్తారు. ఇలా మ్యూజియంని తెరవండి, సేవ చెయ్యండి, అప్పుడు ఎంతోమంది వస్తారని బాబా కూడా డైరెక్షన్ ఇస్తూ ఉంటారు. సర్కసులను కూడా పెద్ద పెద్ద నగరాల్లో పెడుతూ ఉంటారు కదా, వారి వద్ద ఎన్ని సామాన్లు ఉంటాయి, దాన్ని చూసేందుకు గ్రామ గ్రామాల నుండి అందరూ వస్తారు. కావున మీరు కూడా ఇటువంటి సుందరమైన మ్యూజియంని తయారు చేయండి, దాన్ని చూసి అందరూ సంతోషించాలి, వెళ్ళి ఇతరులకు కూడా చెప్పాలని బాబా అంటారు. అలాగే ఏ సేవ అయితే జరుగుతోందో అది కూడా కల్పపూర్వంలాగానే జరుగుతోంది. కానీ సతోప్రధానులుగా కావాలనే తపన ఎంతగానో ఉండాలి. ఇందులోనే పొరపాట్లు చేస్తారు. స్మృతి యాత్ర విషయంలోనే మాయ విఘ్నాలు వేస్తుంది. మాకు ఇంత అభిరుచి ఉంది, మరి మేము అంతగా కష్టపడుతున్నామా అని మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోండి. జ్ఞానమైతే సామాన్యమైన విషయమే. బాబా తప్ప ఇంకెవ్వరూ ఎనభై నాలుగు జన్మల చక్ర విషయాన్ని అర్థం చేయించలేరు. స్మృతి యాత్రనే ముఖ్యమైనది. చివరి సమయంలో అంటే చనిపోయే సమయంలో ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. బాబా అయితే పూర్తి డైరెక్షన్ ఇస్తూ ఉంటారు. స్మృతి చేయడమే ముఖ్యమైన విషయం. మీరు ఎవరికైనా అర్థం చేయించవచ్చు, వారు ఎవరైనా కానీ మీరు కేవలం బ్యాడ్జ్ పైన అర్థం చేయించండి. ఇంకెవరి వద్ద ఇలా అర్థసహితమైన మెడల్స్ ఉండవు. మిలిటరీ వాళ్ళు మంచి పనులు చేస్తే వారికి మెడల్స్ లభిస్తాయి. రాయ్ సాహెబ్ మెడల్ లభిస్తే వీరికి వైస్రాయ్ నుండి టైటిల్ లభించింది అని అందరూ గమనిస్తారు. అంటే పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డ్స్ ఉంటాయి కదా, ఆ విధంగా లభిస్తే వీళ్ళకి మెడల్స్ లభించినాయి, వీళ్ళు గొప్ప కార్యం చేసినారు అని అంటారు. వీరికి బాబా అంటారు, అందరూ గమనిస్తారు. ఇంతకు ముందు వైస్రాయిలు ఉండేవాళ్ళు, ఇప్పుడు వారి వద్ద ఎటువంటి శక్తి లేదు. ఇప్పుడు ఎన్ని గొడవలు జరుగుతున్నాయి, ఎక్కడ చూసినా గొడవలే. మూడవ ప్రపంచ యుద్ధం రావడానికి ఇంకెంతో సమయం లేదు. మనుషుల జనాభా పెరిగిపోయింది. ఇప్పుడు వారి వద్ద ఎటువంటి శక్తినూ లేదు. మనుషుల జనాభా పెరిగిపోయింది, కావున వారికి నగరంలో భూమి కావాలి. ఇప్పుడు బాబా స్వర్గ స్థాపన చేస్తున్నారు. ఇంతమంది సమాప్తమైపోయి కొద్ది మందే మిగులుతారు. భూమి ఎంతో ఉంటుంది, అక్కడైతే అన్నీ కొత్తగా ఉంటాయి సత్యుగంలో. బాబా నిన్నటి రోజున కూడా సత్యుగం గురించి ఎంత బ్యూటిఫుల్గా వర్ణన చేసినారు కదా, బాబా ఈరోజు కూడా చెప్తున్నారు.
బాబా అంటున్నారు, ఆ కొత్త ప్రపంచంలోకి వెళ్లేందుకు బాగా పురుషార్థం చేయాలి. చాలా ఉన్నత పదవిని పొందేందుకు మనుషులు ప్రతి ఒక్కరూ పురుషార్థం చేస్తారు. ఎవరైనా పూర్తిగా పురుషార్థం చేయకపోతే మేం ఫెయిల్ అయిపోతాము అని భావిస్తారు. దాంతో చదువు మొదలైన వాటిని వదిలి ఉద్యోగాల్లో పడిపోతారు. ఈ రోజుల్లో ఉద్యోగాల్లో కూడా చాలా కఠినమైన నియమాలు వెలువడుతూ ఉన్నాయి. మనుషులు చాలా దుఃఖితులుగా ఉన్నారు. ఇప్పుడు బాబా మీకు ఎటువంటి మార్గాన్ని తెలియచేస్తారంటే దాని ద్వారా ఎప్పుడూ ఇరవై ఒక్క జన్మల వరకు దుఃఖమన్న మాటే ఉండదు. కేవలం స్మృతియాత్రలో ఉండండి అని బాబా అంటారు. ఎంత వీలైతే అంత రాత్రి వేళల్లో స్మృతి చేయడం చాలా మంచిది. పోనీ పడుకొని స్మృతి చేయండి. అలా చేస్తే కొందరికి నిద్ర కూడా వచ్చేస్తుంది. ఎవరైనా వృద్ధులుగా ఉంటే ఎక్కువగా కూర్చోలేకపోతే తప్పకుండా నిద్రపోతారు బాబా అంటారు. అట్లా వాలి బాబాని స్మృతి చేస్తూ ఉంటారు. లోపల ఎంతో సంతోషం కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అపారమైన సంపాదన ఉంది. బాబా స్మృతిలో అపారమైన సంపాదన ఉంది. ఇంకా ఎంతో సమయం ఉంది అని భావిస్తారు వారు. కానీ మృత్యు ఎప్పుడొస్తుందో దానిపై ఎటువంటి నమ్మకము లేదు. కావున స్మృతి యాత్రయే ముఖ్యమైనదని బాబా అర్థం చేయిస్తున్నారు. బయట నగరాలలో ఎంతో కష్టం. ఇక్కడికి వచ్చినప్పుడు చాలా మంచి అవకాశం లభిస్తుంది. ఎటువంటి చింత విషయము లేదు. కావున ఇక్కడ చార్టుని పెంచుకుంటూ పోండి మధుబనంలో. దీని ద్వారా మీ నడవడిక కూడా బాగుపడుతూ ఉంటుంది. మధుబనంలో ప్రతి ఒక్కరికి బట్టీలు జరుగుతున్నాయి కదా. జూన్ జూలై నెల వరకు అనేక మంది సరెండర్ అక్కాయిలు అన్నయ్యల యొక్క బట్టి జరిగింది. మాతల బట్టి, ప్రవృత్తిలో ఉండే వాళ్ళ అన్నయ్యలు బట్టి, కుమారీల బట్టి అనేక బట్టీలు జరుగుతున్నాయి. వేలాది మంది మధుబనానికి వెళ్తూనే ఉన్నారు. సో బాబా అంటున్నారు, మధుబనంలో చాలా బాగా ఉంటుంది స్మృతియాత్ర చేసే అవకాశం అంటున్నారు బాబా. అపారమైన సంపాదన ఉంది, ఇంకా ఎంతో సమయం ఉందని భావిస్తారు వాళ్ళు. కానీ మృత్యువు ఎప్పుడొస్తుందో దానిపై ఎటువంటి నమ్మకము లేదు. కావున స్మృతియాత్రయే ముఖ్యమైనదని బాబా అర్థం చేయిస్తున్నారు. బయట నగరాలలో ఎంతో కష్టం స్మృతి చేయటం. మధుబనానికి వచ్చినప్పుడు చాలా మంచి అవకాశం లభిస్తుంది. ఎటువంటి చింత విషయము లేదు. కావున పిల్లలారా, ఇక్కడ చార్టుని పెంచుకుంటూ పోండి. దీని ద్వారా మీ నడవడిక కూడా బాగుపడుతుంది. కానీ మాయ చాలా శక్తివంతమైనది. ఇంట్లో ఉండేవారికి బయట ఉన్న వారికి ఇంట్లో ఉండేవారికి బయట ఉన్న వారికి ఉన్నంత విలువ ఉండదు. అయినా ఈ సమయంలో బాబా అంటున్నారు, గోపుల రిజల్ట్ బాగుంది అంటే అన్నయ్యల యొక్క రిజల్ట్ బాగుంది. వివాహం కోసం మమ్మల్ని ఎంతగానో విసిగిస్తారు, ఏం చెయ్యాలి అని కొంతమంది పిల్లలు రాస్తారు. ఎవరైనా అట్లా అడుగుతున్నారంటే బాబా ఏమంటారు?
వాళ్ళకు వాళ్ళు ఉపాయం ఆలోచించుకోవాలి కానీ విసిగిస్తున్నారు, మాకు బంధనం వేస్తున్నారు అంటే మనలో కూడా ఏదో ఒక వీక్నెస్ ఉంటేనే ఆ విధంగా వేరే వాళ్ళు కూడా అడుగుతారంటారు. కానీ దృఢమైన వివేకవంతులైన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడూ అలా రాయరు. అంటే వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. దానికి బాబా ఏం చేస్తారు, చేసుకోమంటారు. మనం చేసుకుంటే చేసుకునేకైతుందా? ఆ విధంగా బాబా అంటున్నారు, ఎవరికి వాళ్ళు ప్లాన్ చేసుకోవాలా. అలా రాస్తున్నారంటే వారు పిరికి మేకల వంటి వారేనని బాబా అర్థం చేసుకుంటారు. జీవితాన్ని రక్షించుకోవడం అన్నది తమ చేతుల్లోని విషయం, వేరే వాళ్ళ చేతుల్లో ఏముంది? ప్రపంచంలో అనేక రకాలైన దుఃఖాలున్నాయి. బాబా అయితే ఎంతో సహజంగా పిల్లలకు అర్థం చేస్తూ ఉంటారు. పిల్లలైన మీరు మహాన్ భాగ్యశాలులు. మీరొచ్చి బాబా పిల్ మీరొచ్చి బాబా పిల్లలుగా అయ్యారు. బాబా ఎంత ఉన్నతంగా తయారు చేస్తున్నారు. అయినా మీరు బాబాని తిడుతూ ఉంటారు. బాబాని తిడితే ఇంకా జీవితం ఎందుకు, వేస్ట్. ఇది కూడా పచ్చిగా తిడుతూ ఉంటారు. చెప్పడానికి వీల్లేనట్లుగా తమో ప్రధానం అయిపోయారు. ఇంతకన్నా ఎక్కువగా ఇంకేం సహిస్తారు? ఎక్కువగా విసిగిస్తే అంతం చేసేస్తాము అని అంటారు కదా. కావున ఈ విషయాలను బాబా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. శాస్త్రాల్లోనైతే కథలను రాసేసినారు. బాబా ఉపాయాలైతే చాలా సహజంగా చెప్తారు. పిల్లలారా, కర్మ చేస్తూ ఉండండి, కర్మ చేస్తూ స్మృతిలో ఉండండి. ఇందులో ఎంతో లాభం ఉంది. ఉదయమే వచ్చి స్మృతిలో కూర్చోండి, ఎంతో ఆనందం కలుగుతుంది. కానీ పిల్లలకు అంత అభిరుచి లేదు. విద్యార్థుల నడవడికను చూసి వీరు ఫెయిల్ అవుతారా పాస్ అవుతారా అని టీచర్ అర్థం చేసుకోగలరు. అలాగే బాబా కూడా వీరు ఫెయిల్ అయిపోతారు, ఇది కల్పకల్పాంతరాల వరకు ఫెయిల్ అయిపోతారు అని అర్థం చేసుకుంటారు. భాషణం చేయడంలో ఎంతో చురుకుగా ఉంటారు. ప్రదర్శనని కూడా అర్థం చేయిస్తారు. కానీ స్మృతిలోనే ఉండరు. ఏమంటున్నారు చూడండి బాబా, ఇందులో ఫెయిల్ అయిపోతారు, ఎంతో అగౌరవపరుస్తారు కూడా. అలా తమను తామే అగౌరవపరుచుకుంటారు. శివబాబాకైతే అగౌరవం జరగదు. మాకు స్మృతి చేసేందుకు ఖాళీ లేదు అని అనడానికి వీల్లేదు. బాబా ఒప్పుకోరు. స్నానం చేసేటప్పుడు కూడా స్మృతి చేయొచ్చు. భోజనం తినే సమయంలో కూడా బాబాని స్మృతి చెయ్యండి. అందులో ఎంతో సంపాదన ఉంది. కొంతమంది పిల్లలు కేవలం భాషణం చేయడంలో ప్రసిద్ధులుగా ఉన్నారు. యోగం లేనే లేదు. ఆ అహంకారం కూడా కింద పడేస్తుంది. బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడండి. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: సర్వశక్తివంతుడైన బాబా నుండి శక్తిని తీసుకునేందుకు స్మృతి చార్టుని పెంచుకోవాలి.
స్మృతి కోసం భిన్న భిన్న ఉపాయాలను రచించాలి. ఏకాంతంలో కూర్చొని విశేష సంపాదనను జమ చేసుకోవాలి. రెండవ పాయింట్, సతోప్రధానులుగా అవ్వాలి అనే పరితపన ఉండాలి. పొరపాట్లు చేయకూడదు, అహంకారం లేకి రాకూడదు, సేవ అభిరుచిని కూడా కలిగి ఉండాలి. అలాగే జత జతలో స్మృతియాత్ర కూడా ఉండాలి. రెండు జత జతలో ఉండాలి. సేవను చేయాలి, యోగము ఉండాలి. ఇంకా మిగతా ఏ దానిపైన నాకు అభిరుచి ఉండద్దు. వరదానం, అన్నింటినీ తండ్రికి అర్పణ చేసి కమల పుష్ప సమానంగా న్యారా ప్యారాగా ఉండే డబల్ లైట్గా కాండి. అన్నింటినీ తండ్రికి అర్పించి కమల పుష్ప సమానంగా న్యారా ప్యారాగా ఉండే డబల్ లైట్గా కండి. వివరణ, తండ్రికి చెందిన వారిగా అవ్వడం అనగా భారమంతటినీ తండ్రికి ఇచ్చేయడం. డబల్ లైట్ అర్థమే అన్నింటినీ తండ్రికి అర్పణ చేయటం. ఈ శరీరము కూడా నాది కాదు, మరి తనువే నాది కానప్పుడు ఇక ఇతర విషయాల్లో ఏముంది? తనువు కూడా మీదే, మనస్సు కూడా మీదే, ధనము కూడా మీదే అనేదే మీ ప్రతిజ్ఞ. అన్నీ మీవే అన్నప్పుడు ఇక భారం దేని గురించి? సంసారమే బావా అయినప్పుడు ఇంకా ఎక్కడికి పోతుంది మనస్సు? బాబా అంటున్నారు. కావున కమల పుష్ప దృష్టాంతాన్ని స్మృతిలో ఉంచుకొని సదా అతీతంగా మరియు ప్రియంగా ఉన్నట్లయితే, న్యారా ప్యారాగా ఉన్నట్లయితే డబల్ లైట్గా అయిపోతారు. స్లోగన్, ఆత్మీయత ద్వారా దర్పాన్ని సమాప్తం చేసుకొని, అహంకారాన్ని, అభిమానాన్ని, దర్ప దర్పాన్ని సమాప్తం చేసుకొని స్వయంను శరీర స్మృతి నుండి కరిగించుకునేవారే సత్యమైన పాండవులు. సత్ పాండవులు అంత అయిపోయిన తర్వాత పర్వతం మీదకి వెళ్ళి కరిగిపోయినారు అంటారు కదా, దానికి బాబా అంటున్నారు ఆత్మీయత అనేటువంటి స్థితి ద్వారా దర్పాన్ని సమాప్తం చేసుకోండి, స్వయంను శరీర స్మృతి నుండి కరిగించుకోండి, వారే సత్యమైన పాండవులు. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you. Om Shanti Baba.